నమస్తే అమ్మా, సరోజినీ దేవి అమ్మ.
నమస్తే అమ్మా.
ఏమ్మా భోజనాలు ఈరోజు?
ఇవాళ భోజనములో అమ్మా, రాగి ముద్ద, అన్నము, వంచిన వంచిన చారు, ఆనియన్ వడియాలు, బీన్స్ వేపుడు, చికెను, మజ్జిగ, తాంబూలము, అరటిపండు, మంచినీళ్ళు.
చారు.
అమ్మ అప్ప ప్రేమ, అభిమానుల ప్రేమ ఎప్పుడు మా మీద ఇలాగే ఉండాలి. నేను ఫిదా అయిపోయినాను అనొచ్చమ్మా, అనకూడదా?
ఆహా. అనొచ్చు.
మేము చాలా ఫిదా అయిపోయినాము.
ఓ.
హిందీలో పెట్టిందాడు.
ఆహా, ఓకే ఓకే, అనొచ్చమ్మా, దానికేముంది.
నమస్కారం. నమస్తే.
ఓకే అమ్మా, అందరికి ఆశీర్వాదాలు ఇవ్వండి.
అందరికీ ఆశీర్వాదాలు.
అందరికీ ఆశీస్సులు.
అందరికీ ఆశీస్సులు.
ఓకే అమ్మా, okay, thank you, very good.
విన్నారు కదా సరోజినమ్మ మాటలు. ఇంకా తనకైతే ఎప్పుడు నన్ను పొగిడేదే పనిగా పెట్టుకున్నారనమాట. ఇంతకుముందు మునెమ్మ గారు మన ఆశ్రమంలో ఉండేవారు. అంటే తను బాగా చాలా యాక్టివ్గా ఉండేవారు. ఈమె పాపం అంత యాక్టివ్గా ఉండలేరు, ఎందుకంటే వయసు మీద పడింది కాబట్టి ఎక్కువ. అంత వయసు అయినా కానీ నన్ను పొగిడేదే పనిగా పెట్టుకున్నారనమాట.
తినలేదమ్మా.
ఉంగరమా బంగారు ఉంగరమా, ఉంగరమా బంగారు ఉంగరమా, అమ్మ నాకిచ్చిన ఉంగరమా, ఉంగరమా.
ఓ, ఇప్పుడు మామూలుగా ఏమంటే ఆ ఉంగరం నేను ఇచ్చినప్పుడు చూసింటే, వీడియో చూసింటే జనాలకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇంతకీ ఈ ఉంగరం కథ ఏమైనా అనుకుంటుంటారు మన వాళ్ళు.
నేను ఎంచుకుంటా ఉండ, ఎన్ని ఉన్నాయి?
బాగుందమ్మా, సూపర్గా ఉంది.
తలతల అంటా
ఇలా చూసానంటే మీరే గుర్తుకొస్తారు.
అవును.
ఇలా చూసారంటే.
అవునమ్మా, బాగా.
కొంతమంది ఈ రకంగా ఓ రేంజ్లో తృప్తి పడిపోతారన్నమాట. వాళ్ళ మాటలు, వాళ్ళ పాటలు, వాళ్ళ ఆటలు, వాళ్ళ చేష్టలు అన్నీ కూడా తృప్తినే వ్యక్తపరుస్తూ ఉంటాయన్నమాట. ఆ రకంగా ఉంటుంది. కానీ కొంతమంది ఎంత చేసినా ఎంత చూసినా తృప్తి అనేది ఉండదు వాళ్ళకి. ఏదో దీనంగా ఉంటారు. వయసు మీద పడడం వల్లనో లేకపోతే వాళ్ళ స్వభావమే అంతేనో మనకైతే తెలియదు, అర్థం కాదు. పెద్దవాళ్ళు అంటారు కదా, ఐదేళ్ళు సమానంగా ఉండవు అన్నట్లుగా, అది ఇదేనేమో కదా. మీరేమంటారు కమెంట్లో తెలియజేయండి, ఓకేనా?